Telugu రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు చేసిన పంట వరి. అలాంటి వరి సాగులో రైతులు ఎప్పుడూ ఒకే వరి రకాలను సాగు చేయటం సరికాదు. మార్కెట్లో డిమాండున్న వెరైటీలను ఎంపిక చేసుకుంటే రైతులు మంచి దిగుబడులను సాధించడంతో పాటు మేలైన ఆదాయాన్ని సాధించుకోవచ్చు. అదే కోవలో విభిన్న రకాలను సాగు చేస్తూ విత్తనాలను అభివృద్ధి చేస్తున్న వరంగల్ రూరల్ జిల్లాకు చెందిన యువ రైతు తిప్పారపు రాజుగారి అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
వరి విత్తన అభివృద్ధిలో భాగంగా దేశవ్యాప్తంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలు, మరోపక్క వ్యవసాయ పరిశోధన కేంద్రాలు రూపొందించిన ఈ కొత్త రకం వంగడాల్ని మినీ కిట్స్ ద్వారా విడుదల చేశాయి. అలా విడుదల చేసిన మినీ కిట్స్ని ఇప్పుడు ఈ యువ రైతు తిప్పారపు రాజు ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నారు. మరి ఈ రాబోయే రబీ సీజన్కి ఎలాంటి విత్తనాలు అనుకూలం, వీటికి సంబంధించిన గుణగణాలు తెలుసుకుందాం.
వరంగల్ రూరల్ జిల్లా గీసుకొండ మండలం ఎలుకుర్తి హవేలీ గ్రామంలో యువ రైతు తిప్పారపు రాజు గత 6 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. అందులో ప్రత్యేకంగా వరి పరిశోధన కేంద్రాల్లో శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా విడుదల చేసిన మినీ కిట్స్ ద్వారా నూతన వరి వంగడాలను అభివృద్ధి చేయడం మొదలుపెట్టారు. ఒక్కో రకాన్ని 5 నుండి 10 గుంటల స్థలంలో అభివృద్ధి చేస్తూ ప్రస్తుతం తాను 35 ఎకరాల విస్తీర్ణంలో వరి పండిస్తున్నారని చెబుతున్నారు. అందులో ఖరీఫ్ సీజన్లో ప్రత్యేకంగా సాగు చేసిన 8 రకాల వంగడాల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న Rabi Season కోసం వరి రైతులు ఎలా సిద్ధమవ్వాలో తెలుసుకుందాం.
నేను గత 6 సంవత్సరాల నుంచి వరిని మాత్రం పండిస్తున్నాను. అందులో భాగంగా ఎప్పటికప్పుడు నూతన పద్ధతిలో శాస్త్రవేత్త సలహాల మేరకు, వాళ్ళ యొక్క సూచనల మేరకు మినీ కిట్స్ తీసుకొచ్చి చిరుసంచుల దశలో ఉన్నటువంటి విత్తనాలను తీసుకొచ్చి 5 గుంటలలో 10 గుంటలలో పెట్టుకుంటూ వాటిని డెవలప్ చేసుకుంటూ మళ్ళీ ప్రధాన పొలంలో 5 ఎకరాలు 10 ఎకరాలు పెట్టుకుంటూ మొత్తం నేను 35 ఎకరాల పొలం సాగు చేస్తున్నాను. అందులో ఈసారి ఈ ఖరీఫ్కి ఒక 7-8 రకాలు నేను పెట్టడం జరిగింది. ఆ 8 రకాలు మీకు అందరికి కూడా, రైతులందరికీ కూడా వివరిస్తాను. దాంట్లో భాగంగా ఈసారి ఉన్న పరిస్థితులలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వాటి యొక్క విత్తనాలను తీసుకొని ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే వర్షానికి గాలికి పడిపోకుండా తెగుళ్ళను తట్టుకొని తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేటువంటి విత్తనాలు కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వరి అనగానే రైతులకు ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే అక్కడ ఖర్చు బాగా పెరిగిపోతుంది, పెట్టుబడి ఎక్కువ వస్తుంది, ఆదాయం తగ్గుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు నూతన విధానంలో ఉన్నటువంటి విత్తనాలు ఎంచుకొని సరైన పద్ధతిలో యాజమాన్య పద్ధతిలో కనుక చేసుకున్నట్టు అయితే ఉంటే రైతులకు మంచి లాభాలు వస్తున్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈసారి ఈ 8 రకాలలో నేను ఒక్కొక్క రకం కూడా మొత్తం మీకు వివరిస్తాను.
ఈ మధ్య కాలంలో వరి పరిశోధనా కేంద్రాలు విడుదల చేసిన కొత్త వరి రకాలైన WGL 1537, KNM 7715, KNM 12 510లతో పాటు విభిన్న రకాలను ప్రయోగాత్మకంగా పండించారు. మరి ఇందుకు సంబంధించిన వరి రకాల దిగుబడులలో ఎలాంటి ఫలితాలొచ్చాయి, సాగు విధానంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ యొక్క వరి క్షేత్రంలో ఇప్పుడున్నటువంటి పొలం హార్వెస్టింగ్కి వచ్చిందండి. ఈ విత్తనం వచ్చేసి మనకు WGL 1537.
ఇది మినీ కిట్ దశలో ఉంది. ఈ చిరు సంచుల దశలో ఉన్నటువంటి ఈ విత్తనాన్ని నేను మినీ కిట్ ద్వారా తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసి ప్రధాన పొలంలో పెట్టుకొని 5 నుంచి 10 ఎకరాల వరకు పెట్టుకొని దీన్ని నేను సాగు చేయడం జరిగింది. దీని యొక్క లక్షణాలు ఏంటంటే ఇది దొడ్డు రకం, 1010ని పోలి గింజని పోలి ఉండి 1010 లాగానే సేమ్ ఉంటుంది. చేను కూడా బాగా ఎత్తు పెరగదు, మీడియం హైటు, అతి తక్కువ పెట్టుబడి. ఎందుకంటే కర్ర దృఢంగా ఉండి మనకు కింద దంటు బలం బాగా వచ్చేసి పడిపోకుండా, ఇంత వర్షాలు వచ్చినాయి ఈసారి గాలి బాగా వచ్చింది మాకు, అయినా కూడా ఇక్కడ కూడా పడిపోలేదు. కాబట్టి ఏంటంటే మంచి విత్తనం ఇది. ఈ విత్తనం కూడా ఏంటంటే దొడ్డు రకాలలో మనకు 1010ని పోలి ఉండి మార్కెటింగ్లో కూడా చాలా ఈజీగా పోతుంది. ఎందుకంటే ఎలాంటి కొన్ని మిల్లర్స్ ఏంటంటే కొంతమంది కొత్త విత్తనాలకు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. అలా కాకుండా ఇది సేమ్ 1010 లానే ఉంది. దీని యొక్క కాల పరిమితి వచ్చేసి 120 రోజుల పంట మాత్రమే. 120 రోజులు కటింగ్కి వస్తుంది నారుతో సహా. కాబట్టి యాజమాన్య పద్ధతులు కూడా సేమ్ మనం మామూలుగా చేసుకున్న పద్ధతి దాని ప్రకారం చేసుకుంటే చాలా బాగుంది. ఎకరానికి వచ్చేసి దిగుబడి విషయానికి వస్తే మనకు 30 నుంచి 32 క్వింటాల వరకు కూడా వస్తుంది. ఇప్పుడు ఖరీఫ్ పెట్టాను, మళ్ళీ రబీకి కూడా నేను ఒక 10 ఎకరాలు పెడుతున్నాను. కాబట్టి రైతులకి ఇది ఒక మంచి విత్తనం. శాస్త్రవేత్తలు, వరంగల్ శాస్త్రవేత్తలు చాలా కష్టపడి దీన్ని యొక్క తయారు చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు వేరే 1010ని పోల్చుకుంటే దీన్ని ఏంటంటే 1010 ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఏంటంటే గింజ రాలకం ఎక్కువ ఉండేది. ఇది హార్వెస్టింగ్కు మాత్రమే గింజ రాలుతుంది. గాలి వచ్చినా కొంచెం వర్షం పడ్డా ఏంటంటే గింజ రాలదు. అదే 1010 అయితే మనకు కొంచెం గాలి వచ్చినా కోసేటప్పుడు కూడా మిషన్కి పట్టుకునే ఆల్రెడీ మొత్తం కింద భూమి మీద ఎక్కువ రాలిపోతాయి. కాబట్టి ఏంటంటే దీనికి అలాంటి లక్షణాలు లేవు. కర్ర చాలా దృఢంగా ఉంది, పడిపోదు. మనకు ఎలాంటి వర్షానికైనా గాలికైనా కూడా మంచి ఇలానే నిలబడి స్టాండింగ్లో ఉండి గొలుసు కట్టు కూడా చాలా బాగా వచ్చింది. 350 వరకు కూడా గింజలు ఉన్నాయి దీనికి. కాబట్టి రైతులకి ఏంటంటే ఇలాంటి విత్తనం చాలా మంచిదని చెప్పి చెప్పుకోవచ్చు. నీటి యాజమాన్య పద్ధతి విషయానికి వస్తే మనకు వాటరు వరుసతలలాగా అంటే ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఎప్పుడు పొలంలో ఒక అర ఫీట్ ఎప్పుడు వాటర్ ఉండేది ఒకప్పుడు. మన తాతల తండ్రుల నుంచి చేసిన వ్యవసాయానికి ఇప్పటికి ఇప్పుడు వచ్చిన నూతన విత్తనాలు ఏంటంటే ఈ విత్తనానికి మామూలుగా మనం వరుసతలలాగా పెట్టుకున్న ఆరుతలలాగా పెట్టుకున్నా కూడా ఈ పంట మనకు పండుతుంది. దీనికి వచ్చేసి నేను స్టార్టింగ్లో నాటు వేసే రోజు మాత్రం ఒక డిఏపి, ఒక అరబస్తా పొటాషు రెండు కలిపి వేశాను. ఆ తర్వాత మధ్యలో మళ్ళీ 20-20 యూరియా రెండు కలిపి మళ్ళీ వేసాను. ఆ తర్వాత మళ్ళీ యూరియా పొటాష్ కలిపి లాస్ట్ సారి వేసాను. 3 సార్లు ఫర్టిలైజర్తో తీసుకున్నది. ఆ తర్వాత 2 సార్లు మాత్రమే పెస్టిసైడ్ని కొట్టాను. పిలికల విషయానికి వస్తే మనకు ఏంటంటే ఖచ్చితంగా మనకు 20 నుంచి 30 మధ్యలో పిలికలు వస్తాయి. మంచిగా ఏంటంటే పాలు గింజ మొత్తం గొలుసుకున్నటువంటి గింజలు మొత్తం ఏంటంటే వేరే విత్తనాలు ఏంటంటే కొంచెం అడుగు భాగాన కొద్దిగా పచ్చడి గింజలు ఉండి పాలు పోసుకోవు. అలాంటిది ఇక్కడ దీని విషయానికి వస్తే ఏంటంటే ఈ 1537కు వరంగల్ వాళ్ళది మనకు గింజ గొలుసు మొత్తం అంతా మొత్తం పాలు పోసుకొని నిండుగా మనకు గింజ బరువు కూడా చాలా బాగా వస్తుంది. దీనికి మనకేందంటే నేను నాటు పద్ధతిలో చేస్తున్నాను. దీన్ని ఏంటంటే కొందరు డ్రమ్ సీడ్లో కూడా చేస్తున్నారు, లేకపోతే డ్రమ్ సీడ్ కాకుండా మెట్ట ప్రాంతంలో మెట్ట కూడా సాగు చేయడం జరుగుతుంది. అయినా కూడా నేను రైతులకు తెలుసుకోవడం జరిగింది, చాలా బాగుందని చెప్పి చెప్తున్నారు. ఏ నేలకైనా కూడా ఇది చౌకకు కానీ, రేగడి విషయం కానీ, ఇసుక నేలలకు కానీ అన్ని రకాల భూములకు ఇది ఒక మంచి విత్తనం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విత్తనం KNM 7715, ఇది చిరుసంచుల దశలో ఉంది. ఇది కూడా ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ పోయినసారి అంటే రబీకి మినీ కిట్ తీసుకొచ్చి దీన్ని ఒక 4 కేజీలు మాత్రమే నేను డెవలప్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ప్రధాన పొలంలో పెట్టడం జరిగింది. ఇది రబీకి ఖరీఫ్కు రెండింటికి అనుకూలమైన విత్తనం. ఇదేంటంటే సన్న రకం, బీపీటీ కంటే ఇంకా సన్నగా పోలి ఉండే గింజ. ఇదేంటంటే 130 రోజుల పంటకాలం, 130 నుంచి 135 రోజులు కూడా వస్తుంది. ఇది అంటే కొన్ని కొన్ని ఏరియాలను బట్టి కొంచెం ఒక 5-6 రోజులు మారుతుంది, అంతేగాని ఇది ఒక మంచి విత్తనం. ఇది కూడా మనకు దిగుబడి విషయానికి వస్తే 30 నుంచి 32 క్వింటాల వరకు కూడా ఇది కూడా వస్తుంది. కేఎన్ఎం వాళ్ళది, కూనారం వాళ్ళది. ఈసారి ఏంటంటే నేను చూడడం జరిగింది, ఎట్లా అంటే ఖరీఫ్కు రబీకి అనుకూలంగా ఎలా ఉంటుంది, దీని యొక్క కాండం ఎలా ఉంటుంది, గింజ పోలి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చూశాను. కాండం కూడా దృఢంగా ఉంది. ఇది ఏంటంటే ఆల్రెడీ హార్వెస్టింగ్కి వచ్చింది కాబట్టి ఇంక ఇలా ఉంది, కానీ లేకపోతే చాలా గ్రీనిష్గా ఉంటుంది. కింద కూడా పిలకలు కూడా మనకి ఏంటంటే 25 నుంచి 35 దాకా కూడా పిలకలు ఎక్కువ వస్తున్నాయి. దీనికి పడిపోదు, గాలికి వానకు ఎలాంటి పరిస్థితులైనా కూడా నిలబడి దృఢంగా ఉండడం ఇది దీని యొక్క లక్షణాలు చాలా బాగున్నాయి. కాబట్టి రైతులకు ఇది కూడా ఒక మంచి విత్తనం అని చెప్పి చెప్పుకోవచ్చు. మంచి విత్తనాలు ఎన్నుకొని ఇలాంటి సన్న రకాలలో, ఈ సన్న రకం ఏంటంటే కాలం పరిమితి మాత్రం 130 నుంచి 135 రోజులు. ఇది ఈ 7715 KNM వాళ్ళది. ఏంటంటే ఇది గింజ విషయానికి వస్తే బీపీటీ కంటే ఇంకా చాలా తక్కువ. ఏంటంటే ఇప్పుడు RNR 15048 ఇంతకుముందు ఎలా ఉండేదో దాన్ని పోలి కొద్దిగా గింజ రావడం జరిగింది. దీనికి పిలక శాతం వచ్చేసి 25 నుంచి 35 పిలకలు ఎక్కువ వస్తున్నాయి. దీనికి 35 నుంచి 30, 40 కూడా వస్తున్నాయి కొన్ని కొన్ని పొలాలలో. కాబట్టి దీనికి యాజమాన్య పద్ధతులు కూడా సేమ్ చేశాను, ఏం లేదు, మామూలుగా సాధారణ పద్ధతులను చేశాను, స్పెషల్గా ఏం చేయలేదు. అయినా కూడా మంచి దిగుబడి వచ్చింది, ఎక్కడ కూడా పడిపోవట్లేదు, చేను పడిపోవట్లేదు. మొన్న వర్షం చాలా పడ్డది మాకు, అయినా కూడా ఎక్కడ కూడా చేను పడిపోలేదు. రైతులకు కావాల్సింది ఏంటంటే ఇలాంటి విత్తనం పడిపోకూడదు. చేను ఏంటంటే ఎప్పుడు కూడా పడిపోయిందంటే అది ఎంత మంచి విత్తనం కానీ దిగుబడి అనేది ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి పడిపోని విత్తనాలు మనం ఎంచుకోవాలి. నేను దీన్ని వచ్చేసి మనం డ్రమ్ సీడ్ ద్వారా కానీ నాటు పద్ధతి ద్వారా కానీ వేసుకోవచ్చు. వెద పద్ధతి కూడా వేసుకుంటే ఏంటంటే వెద పద్ధతి అనేది కొద్దిగా అందరికి అనుకూలంగా చేయట్లేదు. ఎందుకంటే వెద పద్ధతి అనేది బాగా చిక్కగా వస్తుందంటే ఏ విత్తనమైనా కూడా కొంచెం పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రమ్ సీడ్కి కానీ నాటు పద్ధతి కానీ చాలా బాగా వస్తుంది ఇది.
వివిధ రాష్ట్రాల్లో విడుదల చేసిన వరి రకాలను కూడా స్థానికంగా తెలుగు రాష్ట్రాల రైతులు ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల వారీగా నేలలు, స్థానిక వాతావరణ పరిస్థితులు మారుతూ ఉంటాయి. అందులో పంజాబ్ రాష్ట్రానికి చెందిన PR 126 రకానికి ఎలాంటి డిమాండ్ ఉందో చూద్దాం.
ఈ విత్తనం వచ్చేసి మనకు పంజాబ్ వెరైటీ PR 126. ఇది పంజాబ్లో లుధియానా యూనివర్సిటీ నుంచి నేను బ్రీడర్ సీడ్ తీసుకొచ్చి దీన్ని నేను నారు పోసుకొని నాటు వేసుకొని నాటు పద్ధతిలో పెట్టుకోవడం జరిగింది. నేను ఒక 5 ఎకరాల బిట్టు వేశాను, చాలా బాగా వచ్చింది. ఇది దొడ్డు రకం. ఏంటంటే 1010కి ఆల్టర్నేట్గా తీయడం జరిగింది. పంజాబ్లో ఇది చాలా బాగా పండుతుందని చెప్పేసి చూస్తే నేను ఇంతకుముందు పెట్టాను, లాస్ట్ ఇయర్ పెడితే చాలా బాగా వచ్చింది. నాకు 35 క్వింటాల వరకు కూడా వచ్చింది ఎకరాకు అని చెప్పేసి ఈసారి మనకు కొంచెం విత్తనం బాగాలేదని చెప్పేసి వెళ్ళి పంజాబ్లో లుధియానా యూనివర్సిటీ నుంచి నేను తీసుకురావడం జరిగింది. అది చాలా మంచిగా ఉంది. ఏంటంటే మనకు 125 నుంచి 130 రోజుల పంటకాలం, 120 రోజులకే వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మనకు 1010 లాగానే సేమ్ ఉంటుంది, గింజ కూడా మంచిగా ఉంటుంది, బరువు శాతం కూడా చాలా బాగుంది, ఎలాంటి చీడపీడలు లేవు, తట్టుకుంటుంది. ఎలాంటి నేల స్వభావానికైనా కూడా ఇది తట్టుకొని మంచిగా దిగుబడులు, అధిక దిగుబడులు వస్తున్నాయి. మనకు పిలక శాతం వచ్చేసి కనీసానికి 20 నుంచి 30 పిలకలు కూడా, 35 పిలకలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు దొడ్డు రకానికి వెళ్ళే వాళ్ళు ఈ విత్తనం కూడా పెట్టుకోవచ్చు. మనకు కనీసానికి కమ్సకం మనకు 30 క్వింటాల పైన వస్తేనే ఈ పెట్టుబడులకు, ఈసారి ఏంటంటే అధిక పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి మనకు 30 క్వింటాల పైబడి ఉన్నప్పుడు మాత్రమే మనకు ఎంతో కొద్ది గొప్ప కొంచెం మనకు లాభసాటిగా ఉంటుంది. అందులో ఇలాంటి వర్షాధార పరిస్థితుల వల్ల అన్నింటిని తట్టుకొని, ఈ యొక్క చీడపీడలను తట్టుకొని పండించే రైతులకు మాత్రమే కొంచెం వరకు లాభం ఉంది, లేకపోతే మాత్రం మొత్తం నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి మంచి విత్తనాన్ని ఎంచుకొని రైతులు అధిక దిగుబడిని సాధించుకొని మంచి రేటుకి అమ్ముకోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. ఇది విత్తనం వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 25 నుంచి 30 కిలోల వరకు విత్తనం పడుతుంది. దీన్ని మేము ఏం చేసామంటే నేను ఎకరానికి 25 కిలోల చొప్పున విత్తనం తీసుకొచ్చాను. తీసుకొచ్చి బ్రీడర్ సీడ్ డెవలప్ చేసుకొని దీన్ని నేను మొత్తం 5 నుంచి 6 ఎకరాల వరకు కూడా పెట్టుకోవడం జరిగింది. దిగుబడి వచ్చేసి నాకు తెలిసి ఇప్పుడు నాకైతే 32 నుంచి 34 క్వింటాలు కంపల్సరీ దిగుబడి వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా. కొంత హార్వెస్టింగ్ కూడా చేయడం జరిగింది. నాకైతే దాని ప్రకారం చూసుకుంటే 35 క్వింటాల వరకు కూడా రావచ్చు. నాకు మనకంటే దొడ్డు రకాలలో పోల్చుకుంటే మట్టుకి, దొడ్డు రకాల విషయానికి చూస్తే మట్టుకి ఈ మనకు ఈ 1010 వీటన్నిటికంటే RNRలో వాటి అన్నిటికంటే కూడా ఎందుకంటే మనకి ఇది PR 126 కూడా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే తెగులు చాలా తక్కువ వస్తున్నాయి మనకు. మేజర్గా మనకు రైతులకు కావాల్సింది ఏంటంటే తెగుళ్ళను తట్టుకోవాలి, మనకు కావాల్సింది తెగుళ్ళను తట్టుకోవాలి, పడిపోకూడదు, చేను పడిపోకూడదు. ఈ రెండు లక్షణాలు ఉన్నట్టయితే దిగుబడి 2-3 క్వింటాలు అటు ఇటు అయినా కూడా రైతుకి ఏం కాదు, నష్టం ఉండదు.
రానున్న రబీ సీజన్కు రైతులు సిద్ధమవుతున్నారు. ఈ సీజన్లో ఉండే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా తెలుగు రైతులు ఎలాంటి రకాలను సాగు చేసుకోవచ్చో రాజుగారి మాటల్లో తెలుసుకుందాం.
ఈ విత్తనం వచ్చేసి ఇది KNM వాళ్ళది 12510. ఇది కూడా చిరు సంచుల దశలో ఉంది, ప్రస్తుతానికి ఇంకా విడుదల కాలేదు. ఇది కూడా మినీ కిట్ తీసుకొచ్చి నేను దీన్ని ఒక 5 కేజీల విత్తనంతో డెవలప్ చేసుకొని దీన్ని మళ్ళీ ప్రధాన పొలంలో మళ్ళొక 6 ఎకరాలు మళ్ళీ పెట్టడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క విత్తనం మీకు వివరిస్తున్నాను. దీని క్యారెక్టర్ ఏంటంటే మనకు సేమ్ ఆర్ఎన్ఆర్లో 15048 ఎలా అయితే ఉంటుందో దాన్ని పోలి గింజ ఇది కరెక్ట్గా అలానే ఉంటుంది. సన్న గింజ, 135 రోజుల పంటకాలం. ఇది వర్షాకాలానికి రబీకి రెండింటికి అనుకూలమైన విత్తనం. అన్ని నేలలకు అంటే చౌడు నేలకు కానీ, చౌక నేలలకు కానీ, నల్లరేగడికి కానీ ఎలాంటి భూములకైనా కూడా ఇది చాలా బాగా వస్తుంది. హైట్ కొంచెం ఎత్తు బాగా వస్తుంది కాబట్టి ఏంటంటే కొద్దిగా యూరియా అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలి రైతులు. ఇది కూడా మనకు దిగుబడి విషయానికి వస్తే కనీసానికి ఎకరానికి 30 నుంచి 34 క్వింటాల వరకు కూడా ఇది కూడా రావడం జరుగుతుంది. దీని యొక్క యాజమాన్య పద్ధతి విషయానికి వస్తే సేమ్ మనకు పాత పద్ధతిలోనే నేను చేయడం జరిగింది. పెద్దగా కూడా ఎక్కువ ఏమో ఇంకా దీనికి మందు ఫర్టిలైజర్ చాలా తక్కువ తీసుకుంటుంది చాలా వరకు. పెస్టిసైడ్ కూడా నేను రెండు సార్లు మాత్రమే స్ప్రే చేశాను. అలాంటప్పుడు ఏంటంటే రైతుకు కొద్దిగా లాభసాటిగానే కనబడుతుంది. కాబట్టి దీని పిలికల విషయానికి వస్తే 25 నుంచి 35 పిలికలు కూడా దీనికి కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ KNM 12510 ఈ యొక్క సన్న రకం మంచి విత్తనం, రైతులు దీన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకు ఖరీఫ్లో పెట్టుకున్నా కానీ రబీలో పెట్టుకున్నా కానీ 15048 అయితే రైస్ ఎలా ఉంటుందో దానికంటే కూడా కుకింగ్ క్వాలిటీ అంటే ఇది మెయిన్గా ఏంటంటే KNM వాళ్ళు తీసింది కుకింగ్ క్వాలిటీ కోసం. అన్నము మనకు చాలా బాగా అవుతుంది. 12510 చాలా మంచిగా అవుతుంది. అన్నం విషయానికి వస్తే మనకు మార్నింగ్ వండినప్పటి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా అన్నం చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే కూడా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకోటి అవుటన్ కూడా నూక శాతం చాలా తక్కువ అవుతుంది. నేను ఆల్రెడీ మేము పట్టించి చూసాము, తింటున్నాం కూడా, చాలా మంచిగా వస్తుంది. కాబట్టి రైతులకు ఏంటంటే ఇది తినడానికి కూడా అనుకూలమైనటువంటి విత్తనం. ఇటు దిగుబడి విషయానికి వస్తే బాగానే ఉంది, అన్నం తినడానికి కూడా బాగానే ఉంది. కాబట్టి రైతులు ఇది పెట్టుకోవచ్చు. నీటి యాజమాన్య విషయానికి వస్తే దీనికి నీరు చాలా తక్కువ ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇది హైట్ బాగా వస్తుంది కాబట్టి మనకు వంపు పొలాలలో కానీ వరద పొలాలలో కానీ ఎలాంటి భూములలో అయినా కూడా తట్టుకొని ఉంటుంది. కాబట్టి మనకు మెట్ట మామూలుగా ఏంటంటే వరుస తల్లు ఆ తడి పద్ధతి ప్రకారం కూడా పెట్టినా కూడా ఆరుతల్ల పద్ధతి ప్రకారం పెట్టినా కూడా ఇది చాలా మంచిగానే వస్తుంది. వేరు వ్యవస్థ మనకు మేము ఎప్పుడైనా కూడా నాటు పద్ధతిలో పెడుతున్నాను. మేము ఎప్పుడు కానీ డ్రమ్ సీడుని నాటు పద్ధతి మాత్రమే వేస్తున్నాను. వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళి చాలా దృఢంగా ఉంటుంది. ఎందుకంటే వేరు వ్యవస్థ ఉన్నప్పుడే కర్ర ఇంత హైట్ వచ్చినా కూడా పడిపోకుండా ఉంటుందంటే ఏంటంటే ఇది వేరు వ్యవస్థ బలంగా ఉన్నప్పుడే పడిపోకుండా ఉంటుంది. ఎలాంటి చూడండి, ఒక్కసారి నేను టిల్ట్ కొట్టాను, ఎలాంటి ఏమి లేదు, కాటిక కానీ ఈ పసుపు ముద్దలు కానీ ఎలాంటి మ్యాసిటీ ఏ ప్రాబ్లం అని కూడా రాలేదు నాకు ఇప్పటి వరకు. గింజ మనకు సేమ్ మనకు 15048 పోలి సన్న రకం, చాలా సన్న రకం. గింజ కూడా క్వాలిటీ కూడా చాలా మంచిగా వస్తుంది మనకు. తెల్ల రకము తెలుపులో చాలా మంచిగా ఉంటుంది. గొలుసుకు వచ్చేసి ఇది 350 నుంచి 400 కూడా ఈ మనకు గొలుసులు దీంట్లో రావడం జరిగింది. ఇగో చూడండి, పొడుగు గొలుసు శాతం కూడా చాలా బాగుంది. ఎందుకంటే దీంట్లో ఒక్కొక్క గొలుసుకు వచ్చేసి మనకు 400 కూడా గింజలు రావడం జరిగింది. సన్న రకాలలో ఇది చాలా బాగుంది.
రైతు అధిక దిగుబడులను సాధించాలి అంటే విత్తనమే అతి కీలకం. అలాంటి విత్తన ఎంపికలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న కీలక సమస్యలైన కూలీల కొరత, పెట్టుబడి భారాలు ఎలా తగ్గించుకోవాలి? సాగులో పాటించాల్సిన మెళకువలపైన యువ రైతు తిప్పారపు రాజుగారి అనుభవాలను తెలుసుకుందాం.
మొత్తం బయట కౌలుకు తీసుకొని ఒక 30-35 ఎకరాల వరకు నేను వరిని మాత్రమే పండిస్తున్నాను. దీంట్లో ప్రధానంగా నేను చేసిన పని ఏంటంటే ప్రతి ఒక్క యూనివర్సిటీ నుంచి శాస్త్రవేత్తలకు సంప్రదించి మార్టేరు పరిశోధనశాల కానివ్వండి, మనకు తెలంగాణ జగిత్యాల కానివ్వండి, కరీంనగర్ మనకు కేఎన్ఎం కూనారం వల్ల కానివ్వండి, మన వరంగల్ పరిశోధనశాల నుంచి కానీ, అన్ని దిక్కుల నుంచి, జగిత్యాల నుంచి కానీ, అన్ని దిక్కుల నుంచి నేను ఎప్పటికప్పుడు చిరు సంచుల దశలో ఉన్నటువంటి మినీ కిట్ దశలో ఉన్నటువంటి విత్తనాలను తీసుకొచ్చి 4 కేజీలు 5 కేజీలు తీసుకొచ్చి విత్తనాన్ని అభివృద్ధి చేసుకుంటూ తోటి రైతులకు నేనే మళ్ళీ విత్తనాన్ని ఇస్తూ నేను ప్రధాన పొలంలో 5 ఎకరాలు 10 ఎకరాలు చేసుకుంటూ మంచి దిగుబడులు సాధించుకుంటూ నేను రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఏంటంటే విత్తనం అనేది చాలా కీలకమైన అంశం. విత్తనం బాగుంటే దిగుబడులు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ఏంటంటే విత్తనం విషయంలో నేను చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఆ తీసుకొచ్చిన విత్తనం కూడా 5 గుంటలలో 10 గుంటలలో పెట్టినప్పుడు కూడా ఎలాంటి బెరుకులు లేకుండా దాని యొక్క చీడపీడలకు ఎలా తట్టుకుంటుంది, వాతావరణ స్వభావానికి అది ఎలా ఉంటుంది, ఇంకొకటి వర్షానికి ఎలా ఉంటుంది, నిలబడి ఉంటుందా పడిపోతుందా, ఎంత మంచి విత్తనం కానీ ఎంత దిగుబడి వచ్చినా రాకున్నా పర్లేదు కానీ మనకు పడిపోకూడదు. ముఖ్యంగా ఏంటంటే పడిపోయే విత్తనం ఏదైనా కూడా రైతులు వేసుకోకూడదు. అది గొలుసు బాగా వస్తే 2 ఫీటున్నర వస్తుంది, కానీ పడిపోతే ఏం లాభం, దాంట్లో కనీసానికి 10 క్వింటాలు కూడా రావు. కాబట్టి ఏంటంటే వర్షాభావానికి, గాలికి అన్నిటికీ తట్టుకొని కాండం దృఢంగా ఉండి మన వాతావరణానికి, మన తెలంగాణ వాతావరణానికి అనుకూలంగా ఇతర రాష్ట్రాలకు కూడా కావలసిన అంశాలు దాంట్లో మనకు ఉన్నప్పుడే మంచి విత్తనంగా నేను భావిస్తాను. ఇవన్నిటినీ గమనించుకుంటూ నేను ఎప్పటికప్పుడు కేవలం మంచి విత్తనాన్ని మాత్రమే శాస్త్రవేత్తలకు తీసుకొచ్చి నేను చూపెట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా వచ్చి ఎప్పటికప్పుడు విజిట్ చేస్తున్నారు. బాగలేకపోతే మాత్రం నేను శాస్త్రవేత్తలకు కూడా చెప్పడం జరుగుతుంది, సార్ ఇది ఈ మన వాతావరణానికి ఇక్కడ ఇది సెట్ అవ్వట్లేదు, ఇది సరైన దిగుబడి రావట్లేదు, నేను మంచి చేస్తున్నాను అయినా కూడా రావట్లేదు అంటే రైతుల దగ్గర కూడా రాదు, దయచేసి మీరు దీన్ని ఇవ్వకండి అని కూడా కొన్ని విత్తనాలను నేను పక్కన పెట్టడం కూడా జరుగుతుంది. రబీలో మాత్రం ఖచ్చితంగా ఈసారి దొడ్డు రకాలు ఎక్కువ పెడుతున్నాను, సన్న రకాలు తక్కువ పెడుతున్నాను. ఎందుకంటే కొంతమంది అప్పటికి మళ్ళీ ఖరీఫ్కు సన్నాలు కావాలని చెప్పి అడుగుతారు కాబట్టి నేనేం చేస్తాను అంటే దొడ్డు రకాలకు ఎక్కువ మొగ్గు చూపుతున్నాను. ఈ దొడ్డు రకాలలో ముఖ్యంగా మన WGL వాళ్ళది 37 WGL 1537 ఈ నెంబరు ఈ యొక్క మినీ కిట్ దశలో ఉంది. ఈ విత్తనం మనకు దొడ్డు రకం, 120 రోజుల పంటకాలం, 120 రోజులకి ఖచ్చితంగా మనకు కోతకు వస్తుంది. కాబట్టి ఎలాంటి చీడపీడలు లేవు దీనికి. దిగుబడులు కూడా మంచిగా ఉన్నాయి, 30 నుంచి 32 క్వింటాలు వస్తున్నాయి, రబీకి చాలా బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు మార్కెటింగ్ కూడా సేమ్ 1010 లాగానే ఉంది. మార్కెటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకు PR 126. ఈ PR 126 ఏంటంటే ఇది పంజాబ్ లుధియానా యూనివర్సిటీ నుంచి నేను తీసుకురావడం జరిగింది. బ్రీడర్ సీడు తీసుకొచ్చి దీన్ని పెట్టాను. అది కూడా మంచి దిగుబడి వచ్చింది నాకు, ఇప్పుడు చాలా బాగుంది. ఈ యొక్క వరి ఇది కూడా ఏంటంటే మనకు 30 నుంచి 32 క్వింటాలు, అధిక పిలక శాతం. పంజాబ్ వెరైటీ చాలా పిలక బాగా వస్తుంది. మనకు గింజ కూడా సేమ్ మనకు 1010 పోలి ఉంటుంది. అది కూడా మనకు మార్కెటింగ్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. మిల్లర్స్ ఎలాంటి కూడా మనకు కొర్రీలు పెట్టకుండా కొనడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి మనకు ఈ యొక్క సన్న రకాలలో KNM 7715, ఇది కూడా మనకు బీపీటీని పోలి కొంచెం ఇంకా సన్నగా వస్తుంది. అది కూడా మంచి విత్తనం. అది కూడా ఏంటంటే మనకు 35 పిలకలు వచ్చి మనకు 28 నుంచి 30 మధ్యలో క్వింటాలు ఎకరానికి వస్తున్నాయి. చీడపీడలు చాలా తక్కువ, మంచి హైట్ పెరుగుతుంది, కాండం కూడా దృఢంగా ఉంటుంది. వర్షానికి కానీ గాలికి కానీ పడిపోకుండా లక్షణాలు దానికి ఉన్నాయి. ఇంకోటి KNM వాళ్ళదే 12510, ఇది కూడా మనకు సన్న రకం. ఏంటంటే మనకి ఇది RNR 15048ను పోలి గింజ ఉంటుంది. మార్కెటింగ్ చాలా బాగుంది. అది అన్నం కుకింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకొక విత్తనం వచ్చేసి JGL 27356, ఇది కూడా జగిత్యాల వారిది. ఇది ఆల్రెడీ విడుదలైంది, మంచి ఆదరణ పొందింది రైతుల దగ్గర. ఇది మనకు 28 క్వింటాల వరకు వస్తుంది. ఇదేంటంటే 30 క్వింటాలు అయితే రాదు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే ఇది దిగుబడి తక్కువ వచ్చిన సూపర్ ఫైన్ క్వాలిటీ. ఈ JGL 27356 ఇదేంటంటే మనకు 28 క్వింటాలు మాత్రమే వస్తుంది. కాబట్టి రైతులు దీన్ని గమనించుకొని పెట్టుకోవాలి. కుకింగ్ క్వాలిటీ బాగా వస్తుంది. ఇదొక విత్తనం. ఇంకొకటి వచ్చేసి మనకు ఈ ఎంటీవీ వాళ్ళది, 1224. ఇదేంటంటే మనకు ఇది బీపీటీని పోలి ఉండే గింజ రకము. 1282, ఈ రెండు రకాలు కూడా బీపీటీని పోలి ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే 130 రోజుల పంటకాలం. ఇది ఖరీఫ్కు రబీకి రెండింటికి అనుకూలమైన విత్తనాలు ఇవి. కాబట్టి రైతులు ఇంకొక దొడ్డు రకం వచ్చేసి RNRలో 28361, ఇది దొడ్డు రకం. ఇది RNRలో ఇది కేవలం 130 రోజుల పంటకాలం, అధిక దిగుబడిని ఇస్తుంది. ఇది ఏంటంటే మనకు RNR 28361 గింజ లావు ఉంటుంది, మంచిగా వెయిట్ బాగా వస్తుంది. 30 క్వింటాలకు తగ్గదు, 30 నుంచి 34 క్వింటాలు తప్పకుండా వస్తుంది. కాబట్టి మనకు రైతులు ఈ ఒక్క గమనించవలసిన విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన విత్తనాలు అన్నీ కూడా మార్కెటింగ్లో మిల్లర్స్ ఎలాంటి కొర్రీలు పెట్టకుండా అన్ని రకాలుగా కొనగలిగేటువంటి విత్తనాలు ఇక్కడ మేము తీసుకోవడం జరుగుతుంది. దీని యొక్క నేను ఇవన్నీ కూడా పెట్టి చూసి నాకు సరైన పద్ధతిలో ఓకే, ఇది నేను చేసిన తర్వాత ఇది మంచి దిగుబడి వచ్చింది, ఈ యొక్క చీడపీడలను తట్టుకుంటుంది, ఎలాంటి దీనికి తెగులు రాకుండా మంచి దిగుబడి వస్తున్నాయని చెప్పేసి అనుకున్న తర్వాతనే నేను తోటి రైతులకు కూడా ఎంతో కొద్ది గొప్ప విత్తనాన్ని నేను ఇస్తున్నాను. వాళ్ళు కూడా మంచి పద్ధతిలో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. కాబట్టి ఇలాంటి రైతులు కొద్దిగా ఇవన్నీ గమనించుకొని పెట్టుకోవాల్సింది.
వరిలో ఏంటంటే ఒక ప్రధాన సమస్య ఇప్పుడు మనకు ఈ ఏముంది, మనకు స్ప్రే చేయాలంటే వరి పొలంలో రావడానికి మ్యాన్ పవర్ అనేది చాలా తగ్గిపోయింది. భయపడుతున్న రైతులు, కానీ అంత భయం అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే మనకు డ్రోన్ ఫెసిలిటీ వచ్చింది. డ్రోన్ ఫెసిలిటీ ప్రైవేట్ కంపెనీస్ ఎన్నో రకాలుగా ట్రైనింగ్ ఇచ్చేసి పైలట్లకి మంచి ట్రైనర్స్ ఉన్నారు, మంచి ట్రైనింగ్ ఇచ్చేసి మొత్తం రైతులకి ఏంటంటే పొలంలో దిగకుండా స్ప్రేయింగ్ 10 లీటర్ల వాటర్తో 12 లీటర్లతో ఒక ఎకరం పొలం మొత్తం స్ప్రే చేసే అవకాశాలు వచ్చినాయి. కాబట్టి మనం రైతులు కూడా మారుతున్న ఈ యొక్క టెక్నాలజీని మనం ఎట్టి పరిస్థితులు ఏంటంటే మనం కూడా మారాలి, టెక్నాలజీ వాడుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే సులభంగా ఉంటుంది మనకు కూడా. ఈ మ్యాన్ పవర్ కోసం మనం ఇబ్బంది పడే అవసరం ఉండదు. ఎందుకంటే ఇవాళ డ్రోన్ అనేది వస్తే ఒక గంటలో ఒక కనీసానికి ఒక 10 ఎకరాలు స్ప్రే చేస్తుంది. ఆ 10 ఎకరాలు కొట్టాలంటే చాలా ఒక రోజంతా కూడా అయ్యే పరిస్థితి లేదు, అసలు వచ్చేవారు లేరు. కాబట్టి ఈ యొక్క టెక్నాలజీని వాడుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డ్రోన్లో కూడా ఒక చిన్న పొరపాట్లు ఏం చేస్తారంటే, దయచేసి ఒకటే రైతులు కానీ పైలట్స్ కానీ మీరు కూడా చెప్పాలి, ట్రైనర్స్ కూడా ఏం చెప్తున్నానంటే ఒక ఎకరానికి ఇచ్చే డోసు మనం ఏంటంటే జనరల్గా 100 లీటర్లతోని మనం స్ప్రే చేస్తాం. కానీ ఇక్కడ 12 లీటర్లతో మాత్రమే మనం స్ప్రే చేస్తున్నాం. కాబట్టి మందు శాతం అనేది ఏంటంటే 60% మాత్రమే పోసుకోవాలి. ఇక్కడ కావలసిన ముఖ్య గమనిక ఇది. ఎందుకంటే ఒక లీటర్ మొత్తం మందు ఒక ఎకరానికి కొట్టే మందు ఒకేసారి వీళ్ళు 12 లీటర్లు కలుపుతున్నారు. అలా కలపకూడదు. మనకు 60% మందు మాత్రమే కలుపుకోవాలి. 100 లీటర్లు కలిపే దాంట్లో 60% నీళ్లు మాత్రమే, మందు మాత్రమే కలుపుకుంటే ఏంటంటే పొలానికి ఎలాంటి హాని ఉండదు. లేకపోతే ఏంటంటే ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి డైరెక్ట్ స్ప్రే కాబట్టి మాడిపోయే అవకాశాలు ఉంటాయి.